Canadaలో మొక్కలు పెంచడం అంత easy కాదండి, నాకు ఈ ఇయరే అర్థమైంది. లాస్ట్ ఇయర్ ఏంటంటే కొంచెం లేట్గా మొక్కలు వేసాను అనమాట. సో ఈ ఇయర్ కొంచెం ముందే నేను మొక్కలు వేద్దాం అనుకుని ఫిబ్రవరిలోనే చక్కగా సీడ్స్ అన్నీ కూడా పెంచానమాట. అవి చిన్నగా మొక్కలు వచ్చాయి. సో కానీ ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మే ఎండింగ్ వచ్చింది, అయినా కూడా మాకు ఎండలు రావట్లేదు. ఇంకా చల్లగానే ఉంది, చాలా చల్లగా ఉంది. కుండీలు బయట పెట్టడానికి కూడా లేదు, ఇంట్లోనే ఎంతకని పెరుగుతాయి. అవి ఆకులేమో కలర్ కూడా మారిపోతున్నాయి. నేను బీన్స్, టొమాటో, బెండకాయలు ఇవన్నీ వేసానమాట. బట్ బీన్స్ చాలా ఫాస్ట్గా పెరిగిపోయాయి, ఆకులు కలర్ మారిపోతున్నాయి. మధ్యలో ఒక వన్ వీక్ అనుకుంటా బాగా ఎండ వచ్చిందనమాట. అమ్మయ్య సమ్మర్ స్టార్ట్ అయిపోయింది అనుకుని కుండీలు బయట పెట్టాను. సో బీన్స్ కూడా ఒక నాలుగైదు బీన్స్ వచ్చాయి. దాని తర్వాత నుంచి మళ్ళీ చల్లగా అయిపోయింది. పాపం కుండీలు బయట పెట్టేసరికి బీన్స్ మొక్క చచ్చిపోయిందండి. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇంకా ఏంటి ఎండాకాలం రావట్లేదు అని అనుకుంటున్నాను. ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలో సమ్మర్ కోసం నాకైతే తెలియట్లేదు. బట్ ఈసారి మొక్కలు పెంచడం కొంచెం డౌట్గానే ఉంది. ఎందుకంటే ఇలా చలికాలం ఇలా కంటిన్యూ అయితే సమ్మర్ రాదు, మేము మొక్కలు కూడా పెంచలేము. చూడాలి ఎలా ఉంటుందో.